హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చెంగల్వ పువ్వులండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పువ్వులు అని అంటూ ఉంటారు కదా, ఆ చెంగల్వ పువ్వులండి. ఈ మొక్క గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టమన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. ముందుగా వీటిని విత్తనాల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. వీటి ఈ సీడ్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే మనకి రైన్ లిల్లీ బల్బ్స్ అయితే ఉంటాయి కదా, ఉల్లిపాయలు ఏ విధంగా ఉంటాయో వీటి విత్తనాలు కూడా అదే విధంగా ఉంటాయండి. సేమ్ యాజ్ it is అలానే ఉంటాయి అన్నమాట. మన రైన్ లిల్లీస్ అనేవి కొంచెం వర్షం పడితే వస్తూ ఉంటాయి కదా, ఇవి కూడా వాన అయితే పడితే కనుక ఈ పువ్వులు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. ఈ సీజన్లో మాత్రమే వస్తాయండి. మళ్ళీ వన్ ఇయర్ వరకు కూడా ఈ పువ్వులు అనేవి రావు అన్నమాట. అలాగే మొక్క ఆకులు కూడా ఎండిపోయినట్టు చనిపోయినట్టు అయిపోతుందండి. కానీ చనిపోదన్నమాట. లోపల సీడ్ ఏదైతే ఆనియన్లా ఉంటుందో దుంప అనేది అలానే ఉంటుందండి. మళ్ళీ ఏదైతే సీజన్ అయితే వస్తుందో మళ్ళీ కొత్త చిగుర్లు కొత్త కొమ్మలు అనేవి వచ్చేసి పువ్వులు అనేవి పూస్తాయండి. అలాగే వీటిని సువాసన కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. వీటికి ఫర్టిలైజర్స్ కానీ ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ రైన్ పడితే చాలన్నమాట ఈ పువ్వులు పూయడానికి. వర్షం వస్తే చాలండి ఈ పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి అన్నమాట. మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చండి. జస్ట్ మనం ఉల్లిపాయలా ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే చాలండి. మొక్క ఎండిపోయినప్పుడు తీయకుండా ఉంటే చాలు, అవే ఈజీగా పూస్తాయండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thank you for watching this video.